హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. నా పేరు రామలక్ష్మి. నేను ఇక్కడ ఆల్రెడీ లైవ్లో చెప్పాను, నేను తీసిన కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ అయిపోయినాయండి. సో కాబట్టి కొంచెం ఫస్ట్ ఫస్ట్ ఉన్న వ్లాగ్స్ అనేవి వీడియోస్ కొంచెం మంచిగా యూజ్ అయినవి తీసానండి. సో కాబట్టి అవి మళ్ళీ నేను రికవర్ చేసుకొని అవి పెడుతున్నాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్ నా ఛానల్లో. విజయవాడ దసరా రోజు మేము విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళాము, అప్పుడు తీసిన వ్లాగ్ ఇది. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. అప్పుడైతే ఆ ఫస్ట్ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఓన్లీ మ్యూజిక్కే యాడ్ చేశాను. ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. చూసినాక మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇదేంటంటే మా ఊరు నుంచి ఫస్ట్ బస్సు మీద వెళ్తున్నాం. ఆ తర్వాత అక్కడ టికెట్స్ అనేవి అప్పుడు కరోనా టైం కదా, ఇప్పుడు కరోనా అనుకో, అప్పుడు ఇంకా ఎక్కువ ఉండడం వల్ల టికెట్స్ 100, 300, 600 ఉన్నాయన్నమాట. మేము 100 దానికే వెళ్ళాము. సో నెక్స్ట్ ఇంకా పైకి వెళ్ళడానికి కూడా మనకి ఫ్రీ బస్సు అనేది ఉంటుందండి. అక్కడ విజయవాడ బస్ స్టాండ్లోనే కాంప్లెక్స్ దగ్గరకే వచ్చి ఆగుతాయండి ఫ్రీ బస్సులు అనేవి కొండపైకి వెళ్ళటానికి. అక్కడ నుంచి మనం అవి ఎక్కేసి పైకి ఎవరైనా నడవలేము పెద్దవాళ్ళు అనుకుంటే ఆ బస్సు మీద మనం వెళ్ళిపోవచ్చు ఈజీగా. లేదంటే మెట్లు ఉంటాయి, మెట్ల ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. ఎక్కువ మంది అయితే సరదాగా మాట్లాడుకుంటూ అన్ని పక్కన చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్ళటానికి అయితే చాలా బాగుంటుందండి. స్టెప్స్ దారి అయితే చాలా మొత్తం గ్రీనరీగా కొండ కదా, ఆ కొండ మొత్తం ఎక్కేసినాక పైనుంచి కిందకు చూస్తే మొత్తం చీమలాగా కనబడతాయి. కానీ కొంచెం భయం ఉన్న వాళ్ళు అయితే చూసుకుని, నాకైతే భయం అండి బాబు, కళ్ళు తిరుగుతాయి, అంత అలా ఉంటుంది. ఇదిగోండి బస్సు మీద నుంచి వెళ్ళేటప్పుడు ఇంకా పక్కన ఏంటంటే నడిచి వచ్చే వాళ్ళకి లైన్ అనమాట. లైన్ మేము వెళ్ళే దసరా రోజు వెళ్ళే ముందు 2 డేస్ ముందర మన సీఎం జగన్ గారు వచ్చారండి. అప్పుడే అదే ఆ పక్కన ఆ కొండ నెట్ట కట్టేసి ఉంది కదా, అది వర్షాలకి కొన్ని రాళ్ళు అనేవి జారి పడినాయి అనమాట. ఆ ప్లేస్లోనే ఒకరికి ఇద్దరికో గాయాలైనాయి, ఇంకా మిగతా నో ప్రాబ్లం. ఇంక ఇదైతే మన అమ్మవారి టెంపుల్ చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ ఇంకా మేము అలా దర్శనానికి లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఈసారి ఏంటంటే ఫోన్లు అనేవి బయట పెట్టడానికి ఎవరూ తీసుకోలేదు, కరోనా టైం కాబట్టి. సో కొంచెం అక్కడక్కడ క్లిప్స్ అనేవి తీసుకున్నాం, లోపలైతే తీయడానికి వీలు లేదు. తీసే లెక్కైతే మొబైల్స్ అనేవి లాగేసుకుంటున్నారనమాట. ఒకరిద్దరు లాగేసుకున్నారు కూడా. సో ఇంకా ఇదంతా లోపలికి వెళ్ళే దారండి, చాలా బాగుంటుంది. కొంచెం ఫస్ట్ మన ఎంట్రన్స్లోనే చెట్టు ఉంటుందండి, రావి చెట్టు. అక్కడ అనేది మనం పసుపు కుంకుమ గాజులు అవి వేస్తారు. ఇది ఇంకా లోపల అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ ముందు ఉన్నది ఆ చెట్టు అనమాట. ఇక్కడ మొత్తం ముడుపులు అవి కట్టేవాళ్ళు అంతా ముందు చేసే పసుపు కుంకుమ అవి వేసుకుంటారు అన్నమాట. కొంచెం కొంచెం తీసానండి, ఎవరు చూడకుండా. మామూలుగా అయితే అస్సలు ఒప్పుకోరు. నెక్స్ట్ ఇక్కడ బయటికి మేము ఇంకా దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చేసాక అప్పుడే ఏదో ఊరేగింపు లాంటిది వచ్చింది. సో అక్కడ కొంచెం క్లిప్ అనేది షూట్ చేశాను అన్నమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చేసినాక కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక బయటకు వచ్చేయచ్చు. బయటకు వెళ్ళే దారిలో మనకి ఇది ఒక శివాలయం కనిపిస్తుంది. శివాలయం అయిపోయినాక ఇక్కడ కొంచెం కృష్ణుని బొమ్మలు, గోపికలు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. అక్కడ ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతారు. ఇక్కడ కూడా నేను ఒక 2-3 ఫోటోలు దిగేసి ఇంకా మేము బయలుదేరిపోయాం రిటర్న్. ఇంకా రిటర్న్ కిందకి మెట్ల దారి ఉంటుంది, లేదంటే మామూలుగా 2 దారులు ఉంటాయండి, మనకు ఏ దారి అయితే అక్కడ. నెక్స్ట్ ఇంకా దిగే కొద్దీ మనకి జ్యోతిర్లింగాలు అనేసి శివునివి కనిపిస్తాయి. ఇక్కడ ప్రదక్షిణలు చేసుకుంటారు.
ఇక్కడైతే ఈ గ్రీనరీ మొత్తం చాలా బాగుంది కదా. మేము వెళ్ళేది ఈ కరోనా టైంలో వెళ్ళాము కదా, సో కాబట్టి ఫ్రీగానే ఉందండి. మామూలుగా అయితే దసరా టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు, చాలా రద్దీగా ఉంటుంది. అసలు మనిషి మనిషి తప్పుకోవడానికే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈ టైంలో మేము వెళ్ళామంటే చాలా గ్రేట్గా బాగుంది. లేడీస్మే వెళ్ళాం కానీ చక్కగా ఫ్రీగా ఉంది, చక్కగా దర్శనం బాగా అయిందనమాట. ఎక్కువసేపే ఉంచారు.
ఓయ్ భవానీ.
నెక్స్ట్ ఇంకా అక్కడే ఒక ఆమె మాకు పరిచయం అయింది, లెఫ్ట్ సైడ్ ఆమె. సో ఇంకా నెక్స్ట్ మన కృష్ణవేణి కృష్ణ చాలా ఫుల్గా ఉంది, వాటరు చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు వర్షాలు కూడా పడినాయి కదా, కానీ స్నానాలకైతే not allowed, స్నానాలు గట్రా ఏం లేవు. ఓన్లీ భవానీలు ఏంటంటే అక్కడ ట్యాప్స్ అనేవి పెట్టారు, ఆ ట్యాప్స్ దగ్గర చేయటమే కానీ ఈ కృష్ణా నదిలో దిగి చేయడం అనేది మాత్రం లేదనమాట, ఛాన్స్ లేదు. ఇంకా అక్కడ హంసవాడ ఉంటుందండి, చాలా బాగుంటుంది అది కూడా. చాలామంది ఎక్కుతారు, భయం లేని వాళ్ళు.
భలే ఉంది కదా, కానీ ఫోటో తీస్తాను.
నేనైతే ఎప్పుడు ఎక్కలేదండి, చూడటం మాత్రం ఇష్టం బాగా. దగ్గరికి వెళ్ళొచ్చు కానీ మొత్తం లాక్ చేసేసారండి, ఆ కిందకి వెళ్ళడానికి లేదు. లేదంటే చక్కగా మనం దగ్గర వరకు వెళ్ళి అన్నీ చూడ. ఇదండి ఆ రోజు మేము చేసిన ఫస్ట్ వ్లాగ్, చిన్న వ్లాగ్ అనేది. సో ఇది మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.